హాయ్ అండి, మనకి సమ్మర్లో తాటి ముంజలు ఎక్కువగా దొరుకుతాయి కదండి. తాటి ముంజలతోని రెసిపీ తయారు చేసుకుందాం. తాటి ముంజల పాయసం అండి. ముందుగా ఒక గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని పాలు వేసే ముందు కొంచెం వాటర్ వేసుకుంటే పాలు మనకి గిన్నెకి అంటవండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక గ్లాస్ పాలు ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదండి, అవి ముందు ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. వాటిని ఇందులో వేసేసి ఉడకనిద్దాం. అలాగే కస్టర్డ్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి, వెనీలా ఫ్లేవర్ అండి. వాటర్ వేసేసి ఉండలేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనము మరుగుతున్న పాయసంలోని టేస్ట్కి తగ్గట్లుగా పంచదార వేసుకుంటున్నానండి. ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు పంచదార వేసుకున్నానండి. మన టేస్ట్కి తగ్గట్లుగా పంచదార వేసుకోవాలి. బాగా కలిపేసుకొని మనం ముందు కలిపి ఉంచుకున్నాం కదా కస్టర్డ్ని, దాన్ని కూడా ఇందులో కొంచెం కొంచెం వేసుకోవాలండి. మరి థిక్గా చేసే కన్నా మనము కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోవాలి. నేను చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ వేసుకున్నానండి, అందుకనేసి నాకు కరెక్ట్గా సరిపోయింది. దీన్ని వేసి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలండి. ఇక్కడ నేను తాటి ముంజలు తీసుకుంటున్నాను. చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చాలా లేతగా ఉండే తాటి ముంజలు తీసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ పాయసం బాగా చల్లారిన తర్వాత ఒక గంట సేపు దాదాపుగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనం ఈవినింగ్ సర్వ్ చేసుకుంటామంటే మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటాయి. తాటి ముంజలు మనం తినే ముందు కలుపుకుంటే సరిపోతుందండి. తాటి ముంజలు పీసెస్ని ఇందులో కలిపేసుకున్నాను. వేరే ఒక గ్లాస్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం తయారు చేసుకున్న సగ్గుబియ్యం పాయసం ఇందులో వేసేసుకోవాలండి. చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, మనకి ఒంటికి చలువ చేస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ వాడాం కదా, చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.